Right sir. Sir ఇప్పుడు ఈ రక్తపోటు అనేది అంటే హై బీపీ అనేది చాలా మందిలో చూస్తూ ఉన్నాం. అది అసలు ఎందుకు అంత తీవ్రత వస్తుంది? చాలామందిలో యువకుల్లో కానించి ఒక ఏజ్ ఉన్న వాళ్ళలో కూడా ఈ హై బీపీ అనేది ఎక్కువ కనిపిస్తుంది. కారణం ఏంటి?
జనరల్గా ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల, స్ట్రెస్ అంటే మనం హరిబరి లైఫ్ వల్ల ఏమవుతుందంటే యాంగ్జైటీకి గురవుతారు. యాంగ్జైటీకి గురవడం వల్ల గుండె మీద కొంత ఒత్తిడి జరిగి ఆ ఒత్తిడి రక్తనాళాల మీద పడి దానివల్ల హై బీపీ రావడానికి అవకాశం ఉంది ఒకటి. రెండోది వాళ్ళ పేరెంట్స్కి అంటే తల్లిదండ్రులకి ఎవరికైనా అది వారి తరముల నుండి రావడం జరుగుతుంది. రెండోది గుండె వ్యాధులు కానీ ఏమన్నా వారి ప్రీవియస్ తరంలో ఉన్నప్పుడు కూడా ఇట్లా హై బీపీ రావడం జరుగుతుంది. దీన్ని మనం ఏంటంటే హై బీపీలు అనేవి వారి యొక్క ఆ అలవాట్ల వల్ల కూడా, అంటే కొంతమందికి గుట్కా, పాన్ పరాకు, తర్వాత మద్య సేవించడం, వీటన్నిటి అలవాట్ల వల్ల కూడా కొంతమందికి మగవాళ్ళలో బీపీ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఆ అలవాట్లు ఏదైతే ఉన్నాయో సిగరెట్ పొగ తాగడం అనేది, తర్వాత మద్యం సేవించడం అనేది, వీటిని కూడా తగ్గించుకుంటే కొంతవరకు ఆ బీపీ అనేది నివారించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే శారీరక అంటే మానసిక ఒత్తిడి అనేది తగ్గించుకున్నప్పుడు కూడా మన శరీరంలో ఆ యొక్క ఒత్తిడి తగ్గినప్పుడు ఎప్పుడైతే బాడీ రిలాక్స్డ్గా ఉంటుందో ఆ టైంలో మన బీపీ అనేది కూడా తగ్గుదల అవుతుంది. దానికి మెయిన్ మన మానసిక స్థితి చక్కగా ఉంచుకోవాలి. ఎటువంటి ఆలోచనలు ఉన్నా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రతిరోజు వ్యాయామం లేదంటే యోగా చేయడం ఎంతో ఆవశ్యకం. అవి చేసి ఉండొచ్చు, చక్కగా మీకు బీపీ అనేది కంట్రోల్గా ఉంటుంది.
Please subscribe to our YouTube channel.